నాచారంలోని సత్య లాప్రోస్కోపిక్ హాస్పిటల్లో వైద్యం వికటించి శైలజ అనే యువతి మృతి చెందిన సంఘటన నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. యాదాద్రి జిల్లా సుల్లూరు గ్రామానికి చెందిన శైలజ అనే యువతి కడుపు నొప్పితో వస్తే అపెండిక్స్ ఆపరేషన్ చేసి ఆ యువతి ప్రాణాల మీదకి తెచ్చారు. అపెండిక్స్ ఆపరేషన్ వికటించడంతో ఆసుపత్రి యాజమాన్యం గత్యంతరం లేక వేరే ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించారు. దీంతో సికింద్రాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ శైలజ మృతి చెందడంతో సత్య లాప్రోస్కోపిక్ యాజమాన్యం తమ అమ్మాయి మృతి చెందిందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాధితురాలు బంధువులు ఆసుపత్రి ముందు మృతదేహంతో ఆందోళన చేపట్టారు. తన అమ్మాయికి మృతికి కారణమైన ఆసుపత్రికి సీజ్ చేసి డాక్టర్పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చెప్పండి అన్న.
మాది చల్లూరు అనే రాజపేట మండలంలోని చల్లూరు గ్రామం మాది. ఈ శ్రీ సత్య అనే హాస్పిటల్ దీనికి యజమాని అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి వల్ల పూర్తిగా నిర్లక్ష్యం వల్ల ఒక అమ్మాయి నిండు ప్రాణం పోవడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకుంటూ పోతే చాలా చెప్పొచ్చు, ఇవన్నీ కాదు, పూర్తి నిర్లక్ష్యం ఇక్కడ కనబడతా ఉంది. ఆపరేషన్ అనే వ్యక్తి ఆపరేషన్ చేసినప్పుడు పూర్తి రెస్పాన్సిబిలిటీ అమ్మాయి క్యూర్ అయ్యేంత వరకు శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి మీద, ఎటు ఆ అమ్మాయి ఆ బాధ్యత మొత్తం శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి మీద ఉంటుంది. ఈరోజు నిండు ప్రాణం తీసిండు. అర్ధరాత్రి ఇక్కడ ఆపరేషన్ సర్జన్ అయిన శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి అర్ధరాత్రి దాకా ఇక్కడ ఉండకుండా నువ్వు హాస్పిటల్ ఇంత హాస్పిటల్ నడిపిస్తున్నప్పుడు ఒక వ్యక్తికి ఆపరేషన్ చేసినప్పుడు ఆ వ్యక్తిని ఏ విధంగా కేర్ తీసుకోవాలనే ఇంగిత జ్ఞానం నీకు లేకపోతే నువ్వు ఏ విధంగా ఎంబీబీఎస్ చదివినావు, నువ్వు ఏ విధంగా చదువుకొని ఏ విధంగా ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటా ఉన్నావు? ఇవాళ ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టుకున్నావు, ఓన్లీ ప్రజల సొమ్ము దోచుకోనికి దాచుకోనికి మాత్రమేనా? ఇప్పటి వరకు కూడా నువ్వు స్పందించట్లేదు శ్రీనివాస్ గౌడ్ గారు. మేము ఖచ్చితంగా న్యాయం కావాలి అమ్మాయి బాధిత కుటుంబానికి. వీళ్ళు వ్యవసాయ కుటుంబము, వీళ్ళకు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకే అమ్మాయి. ఆ అమ్మాయి డిగ్రీ చదివించి 20-21 సంవత్సరాలు ఎదిగిన అమ్మాయిని నిండు ప్రాణం తీసుకున్నావు శ్రీనివాస్ గౌడ్ గారు. మీరు ఇప్పటి వరకు కూడా స్పందించట్లేదు. మేము ఓన్లీ చెప్పేది ఒకటే, మీ మీడియా మిత్రులకు మీ మీడియా మిత్రుల సపోర్టు ఈ కుటుంబానికి, మా సపోర్ట్తో పాటు మీ సపోర్ట్ కూడా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. మేము కోరేది కూడా ఒకటే, శ్రీనివాస్ గౌడ్ నిర్లక్ష్యం వల్లనే ఇక్కడ వ్యక్తి ప్రాణం పోయింది అనేది మేము కరాఖండిగా చెప్తా ఉన్నాం. ఈరోజు మీరు కానీ మేము కానీ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలంటే ఖచ్చితంగా శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తిని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తిని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఆ వ్యక్తిని ఈ హాస్పిటల్ని కూడా సీల్ చేయాలనేది మా చల్లూరి గ్రామం తరపున, ఈ ఒక బాధిత కుటుంబం తరపున మేము ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మీ మీడియా సపోర్ట్ మాకు ఎల్లవెల్లలా ఉండాలనే, అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మాకు ఇక్కడ పోలీస్ మిత్రులు కూడా ఖచ్చితంగా సహకరించి మీ డిమాండ్ ఏందని అడగడం జరిగింది. బాధిత కుటుంబం దాని వాళ్ళ బాధిత కుటుంబం పక్షాన మేము దాన్ని తీసుకొని ఫలానా వ్యవస్థకి ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి స్పందించకపోవడం మరి దీనికి దేనికి సంకేతం అనేది మీరు చెప్పాలి. పేద కుటుంబాల ప్రాణాలతోటి చెలగాటం ఆడుకుంటున్న ఈ హాస్పిటల్ కానీ, ఈ యజమానాన్ని కానీ, ఎమ్మటే దీనిలో ఎవరెవరైతే ఉన్నారో సర్జన్ చేసిన శ్రీనివాస్ గౌడ్ కానీ, ఎవరైతే డాక్టర్లు ఉన్నారో వాళ్ళందరూ లైసెన్సులు క్యాన్సిల్ చేసి ఈ హాస్పిటల్ సీల్ చేయాలనేదే మా యొక్క డిమాండ్గా భావిస్తూ ఈ బాధిత కుటుంబానికి మీ పక్షాన మా పక్షాన న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడనే రేపు పొద్దున మా తెల్లారేసరికి మా ఊరు మొత్తం కూడా ఇక్కడనే ఉంటుంది. ఆ కాన్స్టిట్యున్సీ నుంచి మా పెద్ద మనుషులు కూడా అందరు ఇక్కడనే ఉంటారు. కాబట్టి బాధిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడనే ఉంటాం. ఈ నిరాహార దీక్ష చేస్తామా, ఎక్కడ కూడా మేము ఏది చట్టానికి వ్యతిరేకంగా పోం, చట్టరీత్యానే మేము ధర్నా చేస్తాం. ఇక్కడనే తెల్లారిందా కూర్చొని బాధిత కుటుంబాన్ని న్యాయం చేసేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు. ఇప్పుడు మీరు తెల్లారేంత వరకు ఇప్పటి కూడా ఆయన స్పందించట్లేదు. ఇప్పటికి కూడా ఆయన అర్ధరాత్రి కుటుంబం, ఒక బాధిత నిండు కుటుంబం ప్రాణం పోయి వీళ్ళు విలవిల వాడుతుంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన లేదు. శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలనేదే మా డిమాండ్. ఖచ్చితంగా అమ్మాయి ప్రాణానికి ప్రాణంగా ఈ యొక్క హాస్పిటల్ వాళ్ళని హాస్పిటల్ సీల్ చేసి ఉండాలనేదే మా యొక్క డిమాండ్గా భావిస్తూ బాధిత కుటుంబాన్ని పక్షాన మేము అందరం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎంతసేపు సిపిఆర్ ఏదో చేసి ఏదో చేసి మొత్తం మీద అది ఏంది మన పైప్ లాంటిది నోట్లోకి పెట్టి కొద్దిసేపటి వరకు సిపిఆర్ చేసి అవి ఇది చేసి ఏం చేసారో నాకు తెలియదు. ఆ పైప్ పెట్టిరు. నన్ను ఎమర్జెన్సీ వార్డు కాబట్టి నన్ను ఉండనివ్వలేదు. అంతా అయిపోయిన తర్వాత నేను వెళ్ళి చూశాను. చూసిన తర్వాత ఆమె ఏదైతే పైపు బుగ్గలో గాలి ఊదినట్టు వాళ్ళు నాకు ఏదో సిలిండర్ పెట్టి నాకు అక్కడ పెట్టి ఇచ్చినారు. నువ్వు ఇచ్చినాక ఈయన ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఆ టెక్స్ హాస్పిటల్ ఆయనకి కాల్ చేసి ఆ పేషెంట్ని నువ్వు రిసీవ్ చేసుకోవద్దు, నేను అక్కడనే ఉన్నాను. ఆ పేషెంట్ కూడా అక్కడ డాక్టర్ కూడా, ఆ డ్యూటీ డాక్టర్ కూడా, టెక్స్ హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ కూడా అక్కడే ఉన్నాడు. నేను ఆయన ముందే ఉన్నాను. ఈయన శ్రీనివాస్ అనే వ్యక్తి డాక్టర్ ఆయనకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఈ నువ్వు ఆమెని రిసీవ్ చేసుకోలేకు అంటే ఇక్కడ దగ్గర ఉంటుందని ప్రాబ్లం వస్తుంది అనుకుంటో మరి ఏమనుకుంటో నువ్వు చేసుకోవద్దు, నీ దగ్గర సర్జరీ లేదు అని చెప్పు, ఇది చెప్పు అది చెప్పు అని చెప్పి, నీ దగ్గర కాంప్లికేట్ అవుతుంది అని చెప్పు, ఇదవుతుంది అదవుతుంది అని చెప్పేసి ఆయనకు చెప్పడం జరిగింది. ఈయన ఏదైతే నోటరీ చెప్పిండో అదే విధంగా ఆయన రాసుకున్నాడు. ఆయన ఏం చూడలేదు. అక్కడికి వచ్చిన నర్సులను కూడా ఆయన అడగలేదు ఏమైంది క్యాండిడేట్. అయినా ఈయన ఎప్పుడు ఫోన్లోనే ఉన్నాడు. మొత్తం రన్ చేసే మాత్రం ఆ నర్సులు ఉన్నారు. ఆ నర్సులు కూడా అసలు వాళ్ళు ఏంటంటే అప్పటికి కూడా అన్న 100% నన్ను నమ్ము అని వాళ్ళ సీసీ కెమెరా ముందు 100% అన్న 200% నన్ను నమ్మన్నా, నీ చెల్లెకి ఏం కాదన్నా అన్నారు. నాకు చెల్లెకి లాస్ట్కి గాలి పెట్టి నాకు బుగ్గల గాలి పెట్టి ఇచ్చినట్టు ఇచ్చి నాకు వేరే హాస్పిటల్ పో అని షిఫ్ట్ చేసుకో అని ఇచ్చిర్రు. నేను ఎక్కడ పోయి ఏం చేయలేక నేను అపెక్స్కి వెళ్తే నాకు బెడ్ దొరకక నేను 2 అవర్స్ నార్మల్ వాటిలో ఆక్సిజన్ అందిస్తూ వెంటిలేటర్ ఇస్తూ అక్కడ రన్ చేయించిన తర్వాత నీకు బ్లడ్ నీకు ఇక్కడ బెడ్ దొరకదు, నువ్వు వేరే వేరే హాస్పిటల్కి వెళ్ళిపో అని చెప్పేసి అంటే నేను నిమ్స్కి వెళ్ళడం జరిగింది. సారీ మెడికోర్కి వెళ్ళడం జరిగింది. మెడికోర్లో వాళ్ళు ఒక 2 అవర్స్ అట్లా ఇట్లా స్పెండ్ చేసి 2 అవర్స్ తర్వాత వాళ్ళ వెహికల్ పంపించి అప్పటికే వీళ్ళు నాకు చార్జెస్ పైన చార్జెస్ పైన అపోలోలో చార్జెస్ పైన చార్జెస్ వేసేసి అది చేసేసి తర్వాత ఈ మెడికోర్కి నన్ను షిఫ్ట్ చేయడం జరిగింది. అది 4 గంటల నుంచి నేను స్ట్రగుల్ అయితే ఎర్లీ మార్నింగ్ 4 గంటల నుంచి స్ట్రగుల్ అయితే ఎర్లీ మార్నింగ్ 7 o'clock వరకు నన్ను పికప్ చేసుకొని నా చెల్లిని తీసుకొని మెడికోర్ హాస్పిటల్ వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు చేయదలుచుకున్నది మొత్తం చేసిర్రు. వాళ్ళు చెప్పడం జరిగింది, మేము ఏం చేస్తామో మీ పేషెంట్ని తీసుకొచ్చింది, నువ్వు వెంటిలేటర్ పైన పేషెంట్ని తీసుకొచ్చినావు, నేను చేసుకుంటున్నా, అయినా సరే నేను చెల్లిని 90% అయితే నేను ఇయ్యలేను, ఏదో 1% ఛాయిస్ కింద నేను నీకు ఒక మాట చెప్తున్నా, 1% ఆమె నాకు 1% నాకు ఇది ఒక ఇంటి ఇచ్చినా నేను ఆమెని క్యూర్ చేయగలుగుతా అని చెప్పేసి ఆయన జరిగింది. అప్పటికే మా చెల్లెకి జరగాల్సింది ఏదో జరిగిపోయింది. మా చెల్లెని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసేటప్పటికే తనకు ఎటువంటి ఆక్సిజన్ మాస్క్ పెట్టలేదు, ఏది పెట్టలేదు, తన పల్స్ కూడా మొత్తం పడిపోయినాయి, ఏం లేదు అసలు. తనది ఓన్లీ బాడీ ఉందంటే ఉంది, ఏదో సిపిఆర్ చేసి దాంట్లో నోట్లో అది పెట్టి పంపించేసినారు. నాకు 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 ఎట్లయినా న్యాయం జరగాలని మీ మీడియా ద్వారా నాకు ఎట్లయినా న్యాయం జరగాలి.
ఆపరేషన్ అయినప్పుడే తేడా జరిగింది. ఎన్ని జరిగినా ముందు ఆపరేషన్ జరిగినప్పుడే తేడా జరిగింది.
ఇలాంటి ఇంకొక వ్యక్తికి, ఇంకో పేద వ్యక్తికి ఇలాంటి అన్యాయం జరగొద్దని, ఇలాంటి హోటల్, ఇలాంటి హాస్పిటల్, సారీ ఇలాంటి హాస్పిటల్ అన్ని సీజ్ చేస్తారని నా మనవి. ఇలాంటి వాళ్ళని పనిరాని వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి ఇదంతా దౌర్జన్యంగా పెట్టించుకొని ఇది చేసి అనవసరంగా ప్రజల పానాలను బలంగా పెట్టి వీళ్ళకి పైసలు చెల్లించుకొని అది చేసి వీళ్ళని అది చేయడం పెద్ద అది నేరం, పెద్ద నేరం అది.
Okay okay.